అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ పండుగలు ఏ ఏ తేదీల్లో వచ్చాయి, ఇంకా ఈ రోజుల్లో మనం ముఖ్యంగా ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందామండి. అందుకని వీడియోని ఎవరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ పండుగ శుభాకాంక్షలండి. హిందువులంతా కూడా ఎంతో ఘనంగా వేడుకగా పెద్ద పండుగగా జరుపుకునే పండుగ సంక్రాంతి పండుగ. మనకి ఈ సంక్రాంతి పండుగ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది అని అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం పుష్యమాసం శుక్లపక్షం రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు సోమవారం పౌర్ణమి తిథి రోజున మనకి మొదటిగా భోగి పండుగ అయితే వచ్చింది. ఇంకా జనవరి పద్నాలుగు మంగళవారం పాడ్యమి తిథి రోజున మనకి సంక్రాంతి పండుగ అయితే వచ్చింది. ఇంకా జనవరి పదిహేను బుధవారం విద్యా తిథి రోజున కనుమ పండుగ, జనవరి పదహారు గురువారం తదియా తిథి రోజున ముక్కనుమ పండుగ అయితే వచ్చాయి. ఇంకా ఈ నాలుగు పర్వదినాల్ని మనం సంక్రాంతి పండుగ అయితే పిలుచుకుంటాము. ఈ సంక్రాంతి పండుగలలో మొదటి రోజు మనకి భోగి పండుగ అయితే వచ్చింది. ఇంకా ఈ భోగి పండుగ రోజున మనం ఎటువంటి పనులు చేయాలనేది ఇప్పుడైతే తెలుసుకుందాం. భోగి పండుగ రోజున ముందుగా మనం భోగి పీడనైతే తొలగించుకోవాలి. ఈ భోగి పీడను తొలగించుకోవడానికి మూడు సులభమైన మార్గాలు అయితే ఉన్నాయి. అవి ఏమిటనేది ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా భోగి పండుగ రోజున సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేచి భోగి స్నానం ఆచరించాలి. ఇలా మగవారు కానీ ఆడవారు కానీ ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా భోగి స్నానం అయితే ఆచరించాలి. భోగి స్నానం ఆచరించడం వల్ల భోగి పీడ తొలగిపోతుంది. ఇంకా చిన్న పిల్లలకు భోగి పండుగ రోజున సాయంత్రం సమయంలో భోగి పళ్ళు పోయడం వల్ల చిన్న పిల్లలకు ఉన్నటువంటి దృష్టి దోషాలు అలాగే భోగి పీడ తొలగిపోతాయి. అలాగే ఇంటికి పట్టినటువంటి భోగి పీడ తొలగిపోవాలంటే ఇంటి ముందర చిన్నగా అయినా భోగి మంట అయితే వేసుకోవాలండి. ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఉన్నటువంటి పాత చెక్క వస్తువులని ఇంకా పాడైపోయినటువంటి వస్తువులని తెచ్చి ఇంటి ముందర భోగి మంట అయితే తప్పనిసరిగా వేసుకోవాలండి. ఇంటి ముందర భోగి మంట వేసుకోవడం వల్ల ఇంటికి పట్టినటువంటి పీడ ఇంకా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఇంకా భోగి మంట ద్వారా వేడి నీళ్లను కాచుకుని ఆ నీళ్లను ఇంట్లో వారందరూ కూడా స్నానం చేసినా కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే భోగి మంట చల్లారిన తర్వాత భోగి మంట నుండి వచ్చిన కొద్దిగా బూడిదను తీసుకుని బొట్టులా ధరించాలి. ఇలా చేసినా కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ మీకు ఇంటి ముందర భోగి మంట వేసుకోవడం కుదరకపోతే మీ కాలనీలో ఎక్కడైనా భోగి మంటలు వేసుకుంటే అక్కడ భోగి మంటల నుంచి వచ్చే బూడిదను తీసుకుని మీరు బొట్టుగా ధరించవచ్చు. ఇంకా ఈ భోగి పండుగతో మనకి ధనుర్మాసం అయితే ముగుస్తుందండి. అలాగే ఈ రోజున మనకి విష్ణు దేవాలయాల్లో గోదా రంగనాథ స్వామి వారికి కళ్యాణం కూడా నిర్వహిస్తారు. ఈ కళ్యాణాన్ని ఈ భోగి పండుగ రోజున ఎవరైతే వీక్షిస్తారో వారికి చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇంకా ఈ భోగి పండుగతో మనకి దక్షిణాయన పుణ్యకాలం అయితే పూర్తవుతుంది. ఇంకా అలాగే ఈ భోగి రోజున తప్పనిసరిగా నువ్వులతో చేసినటువంటి పదార్థాలను స్వీకరించాలని అంటారు.
మనమే కాకుండా మన ఇంటి చుట్టుప్రక్కల ఉన్న వారికి కూడా ఈ పదార్థాలను పెట్టవచ్చు. సాధారణంగా మనం నువ్వులను కానీ నువ్వులతో చేసినటువంటి పదార్థాలను కానీ ఎవరికైనా ఇస్తే వాటిని ఎవరు కూడా తీసుకోరు. కానీ ఈ పండుగ సమయంలో నువ్వులతో చేసినటువంటి వస్తువులను ఇచ్చినా పుచ్చుకున్నా చాలా శుభకరమని ఈ సాంప్రదాయాన్ని అయితే పెట్టారు. ఇంకా భోగి పండుగ రోజున తప్పనిసరిగా అందరూ కూడా ఇంటి ముందర అందమైన రంగవల్లులు వేసి ఆ రంగవల్లుల్లో గొబ్బెమ్మలను అయితే పెట్టాలి. ఈ గొబ్బెమ్మలు భూమాతకు ప్రతీక. అంతేకాకుండా ఈ గొబ్బెమ్మలను మనం ఆవు పేడతో చేస్తాం కాబట్టి లక్ష్మీదేవి స్వరూపంగా కూడా ఈ గొబ్బెమ్మలు చెప్పబడుతున్నాయి. అందుకని తప్పకుండా భోగి పండుగ రోజున ఇంటి ముందర ముగ్గు వేసి గొబ్బెమ్మలను అయితే పెట్టండి. భోగి పండుగ రోజున ఈ పనులు అయితే చేయాలి. ఇంకా సంక్రాంతి రోజు చేయవలసిన ముఖ్యమైన పనుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సంక్రాంతిని మనం పెద్ద పండుగగా అయితే జరుపుకుంటాము. మనకి ఈ సంక్రాంతి పండుగ నుండే సూర్యుడు మకర రాశిలోకి అయితే ప్రవేశిస్తాడు. మనకి సంవత్సర కాలం దేవతలకు ఒక రోజుగా పరిగణిస్తారు. అందుకే మనం మన పెద్దలకి సంవత్సరానికి ఒకసారి తద్దినం పెట్టాలని అంటారు. అంటే ప్రతిరోజు కూడా భోజనం పెట్టడం లాంటిది. ఈ సంవత్సరం దేవతలకు ఒక రోజు అయితే కనుక మనకి ఈ సంవత్సరం తెల్లవారుజాము లాంటిది ఈ సంక్రాంతి పండుగ అయితే. ఇంకా ఈ సంక్రాంతి పండుగ నుండి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం అయితే ప్రారంభమవుతుంది. సంక్రాంతి పండుగ రోజున నాలుగు పనులు ముఖ్యంగా తప్పనిసరిగా అయితే చేయాలండి. అవి ఏమిటనేది ఇప్పుడు అయితే తెలుసుకుందాం. మకర రాశికి అధిపతి శని. అలాగే పుష్యమాసం శనిమాసంగా చెప్పబడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సంక్రాంతి పండుగ రోజున తప్పనిసరిగా నల్ల నువ్వుల పిండితో నలుగు పెట్టుకుని తలస్నానం అయితే ఆచరించాలి. ఒకవేళ మీ దగ్గర నువ్వుల పిండి లేకపోతే వంటికి నువ్వుల నూనెను రాసుకుని తలస్నానం అయితే ఆచరించవచ్చు. ఇంకా సంక్రాంతి రోజున తప్పనిసరిగా సూర్యోదయం అయ్యే సమయానికి మనం సూర్య భగవానుడిని పూజించాలి. సూర్య భగవానుడికి పూజ పూర్తయిన తర్వాత పూజా మందిరంలో ఉన్న శివకేశవులను పూజించాలి. ఈ రోజున శివుడికి ఆవు నేతితో రుద్రాభిషేకం చేసిన చేయించిన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇంక ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికి ఆవు నేతితో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. స్వామివారికి పూజ పూర్తయిన తర్వాత సూర్యకిరణాలు పడే చోట ఆవు పాలతో పొంగలిని తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇంకా అలాగే ఈ సంక్రాంతి రోజున తప్పనిసరిగా మన పితృదేవతలు తృప్తి చెందేలా వారికి పండ్లు కానీ బట్టలు కానీ పెట్టాలి. ఇంకా ఈ సంక్రాంతి రోజున ఎవరికైనా లేని వారికి పెరుగు దానం చేయడం వల్ల సంతానం కలుగుతుందని, సంతానం ఉన్నవారు పెరుగు దానం చేయడం వల్ల వారి సంతానం వృద్ధి చెందుతుందని, అలాగే వారి సంతానానికి అభివృద్ధి ఇంకా ఆయుష్ కలుగుతాయని మనకి పురాణాలు అయితే చెప్తున్నాయి. ఇంకా సంక్రాంతి రోజున తప్పకుండా ఇంటి ముందర రథముగ్గు వేసుకోవాలండి. ఇంటి ముందర రథముగ్గు వేయడం వల్ల సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. ఇంకా అలాగే ఈ సంక్రాంతి రోజున ప్రతి ఒక్కరూ కూడా పాలల్లో పంచదార, తెల్ల నువ్వులు కలిపి ఈ పాలను స్వీకరించడం వల్ల సంవత్సరం అంతా కూడా శని భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. ఇంకా కనుమ పండుగ రోజున పాటించవలసిన విధి విధానాల గురించి ఇప్పుడైతే తెలుసుకుందాం. కనుమ పండుగని పశువుల పండుగగా కూడా పిలుస్తూ ఉంటాము. అందుకని ఈ రోజున తప్పనిసరిగా గోపూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. పల్లెటూరుల్లో ఉన్న వారికి గోపూజ చేసుకోవడానికి కుదురుతుంది, కానీ సిటీస్ లో ఉన్న వారికి గోపూజ చేసుకోవడానికి కుదరదు కదండి. అటువంటి వారు ఏం చేయాలని చాలా మందికి డౌట్ అయితే ఉంటుందండి. అందుకని మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గోశాలకు వెళ్ళి అక్కడ గోపూజ నిర్వహించుకోండి. మీకు గోపూజ చేసుకోవడం కుదరకపోతే అక్కడ ఉన్నటువంటి గోవులకు పశుగ్రాసం తినిపించి రండి.
అలా కూడా కుదరకపోతే మీ ఇంట్లో ఉన్నటువంటి గోమాత ఫోటో కానీ విగ్రహానికి కానీ పూజ చేసుకోండి. ఇక ఈ కనుమ పండుగ రోజున ముఖ్యంగా మినుములతో చేసినటువంటి పదార్థాలు స్వీకరించాలని అంటారు. ఇలా భోగి, సంక్రాంతి, కనుమ పర్వదినాలలో ఈ విధి విధానాలను అయితే పాటించండి. ఈ విధి విధానాలు పాటిస్తూ ఈ మూడు రోజులు కూడా మీ ఇంటికి ఎవరైనా యాచకులు కానీ లేనివారు కానీ వస్తే వారికి లేదు అనకుండా మీ దగ్గర ఉన్నటువంటి మీకు తోచినంత డబ్బులు కానీ బియ్యాన్ని కానీ దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మనకు చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయండి. ఈ విధంగా సంక్రాంతి మూడు రోజులు కూడా సుఖ సంతోషాలతో అందరూ కూడా సంక్రాంతి పండుగను నిర్వహించుకోండి. అంతేనండి, చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి.